హాయ్ హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. నేను మీ పీవీసీ మున్నాని. ఫ్రెండ్స్, ఈరోజు నేను మీకోసం Hyundai i20 sports variant అయితే తీసుకురావడం జరిగింది. ఈ కారు ఢిల్లీ కారు, ఢిల్లీలో ఉంది. రెండు తెలుగు రాష్ట్రాలకు అమ్ముతాను. ఎన్ఓసి ఇస్తాను, ట్యాక్స్ మీరు కట్టుకోవాల్సి ఉంటుంది. అదర్ స్టేట్ కార్ల ఫైనాన్స్ రావండి. ఫుల్ పేమెంట్ కట్టిన తర్వాత ఇక్కడ కారు ఓనర్స్ మంచి చేతికి అయితే కారు అయితే ఇస్తారు. ఒకవేళ మీరు వచ్చి తీసుకెళ్తా అంటే మీరు వచ్చి తీసుకెళ్ళచ్చు. మీరు రాలేని పక్షంలో car cost, container charges, commission ఇచ్చిన తర్వాత కారు కంటైనర్కి ఎక్కించి పంపిస్తాను. నా పేరు పీవీసీ మున్నా. నాకు తెలంగాణ స్టేట్ ఖమ్మంలో Pvc Munna Vehicles అనే కార్ బజార్ అయితే ఉంది. నేను ఢిల్లీలో ఉన్నాను. ఈ కారు కూడా ఢిల్లీలో అయితే ఉందండి. Hyundai i20 sports variant, second top end variant అండి. ఎలై వీల్స్ అయితే వస్తాయి, ఎయిర్ బ్యాగ్ అయితే వస్తుంది, ఏబిఎస్ అయితే వస్తుందండి. 2013 కారు, 2028 దాకా ఆర్సీ వ్యాలిడిటీ ఉందండి. రీడింగ్ 61,000 కిలోమీటర్ తిరిగింది, జెన్యున్ రీడింగ్ అండి. పెట్రోల్ కార్ అండి, మాన్యువల్ గేర్స్ అండి, ఫస్ట్ ఓనర్ కార్ అండి. ఇంజన్ ఎక్సలెంట్ కండిషన్లో ఉంది. గేర్ బాక్స్ కానీ సస్పెన్షన్ కానీ పర్ఫెక్ట్ కండిషన్లో ఉంది. ఇంజన్ యొక్క పికప్ కూడా నెంబర్ 1గా ఉంది. ఎటువంటి ఎలక్ట్రికల్ కంప్లైంట్ అయితే లేదండి. టైర్స్ కారు 4 టైర్స్ కూడా ఒక 60% టైర్స్ అయితే ఉన్నాయండి. అలాగే ఎలై వీల్స్ అయితే ఉన్నాయి. ఎలై వీల్స్ కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. స్టెప్ని 100కు 100% అయితే ఉంది. అన్యూజ్ అండి, కారుతో వచ్చినటువంటి టైర్ అంతే ఉందండి. అలాగే చూసుకున్నట్లయితే ఈ కారు మైలేజ్ పెట్రోల్ కారు కాబట్టి 1 లీటర్ పెట్రోల్ హైవే మీద 15 నుంచి 16 మైలేజ్ అయితే వచ్చింది. ఫ్యూచర్లో మీరు సిఎన్జి పెట్టుకుంటే ఈ కారుకి 25 నుంచి 30 మైలేజ్ అయితే వస్తుంది. ఏసీ వర్కింగ్లో ఉంది, మ్యూజిక్ సిస్టమ్ వర్కింగ్లో ఉంది. అలాగే పవర్ స్టీరింగ్ ఉంది. స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. స్టీరింగ్ మౌంటెడ్ ఆడియో కంట్రోల్స్ ఉన్నాయి. 4 పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. సెంట్రల్ లాకింగ్ ఉంది. 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సేఫ్టీ విషయంలో సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, ఏబిఎస్ అయితే ఉంది. సీట్ కవర్స్ ఒక 60% సీట్ కవర్స్ అయితే ఉన్నాయి. కారు బాడీ పరంగా చూసుకున్నట్లయితే సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. నాన్ యాక్సిడెంట్ కార్ అండి. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఈ కారుకి అయితే వస్తాయి. బటన్ ప్రెస్ చేస్తే మిర్రర్స్ ఫోల్డ్ అయితే, బటన్ ప్రెస్ చేస్తే ఓపెన్ అయితే అవుతాయండి. అలాగే కారు బాడీ పరంగా సిల్వర్ కలర్ కారు, ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు, నాన్ యాక్సిడెంట్. కానీ అక్కడక్కడ గీతలు పడితే అక్కడక్కడ టచ్ అప్లు అనేది కామన్గా పడతాయి. లెఫ్ట్లో రైట్లో ఉన్నటువంటి 3 3 6 పిల్లర్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డోర్ పేస్టింగ్, బాడీ పంచింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. రూఫ్ ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కింద బాడీ కూడా ఎక్కడ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. అలాగే డిక్కీ డోర్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే చూసుకున్నట్లయితే బూటు కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదండి. సరదాగా మాట్లాడుతూ ఉంటాను నేను. మనం ఎలా మాట్లాడినా మన పని ఏంటంటే కరెక్ట్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా ఉంటుంది మన పని. అలాగే చూసుకున్నట్లయితే పనిలో కూడా సరదాని చూసుకునే వ్యక్తిని నేను. పనిలో సంతోషాన్ని సరదాగా చేసుకుంటూ ఉంటాను నేను. అలాగే ఫ్రంట్ పొజిషన్ చూసుకున్నట్లయితే 2 యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్తో ఉన్నాయి. ఫ్రంట్ 2 లెగ్స్ కానీ రేడియేటర్ పట్టి మొత్తం కూడా పర్ఫెక్ట్గా ఉంది. కారు బాడీ పరంగా ఎటువంటి యాక్సిడెంట్లు అయితే కాలేదు. ఇన్సూరెన్స్ థర్డ్ పార్టీ ఇన్సూరెన్స్ అయితే ఉంది. ఇక ధర విషయంలో చూసుకున్నట్లయితే car cost, container charges, commission, NOC, rubbing polish చేసి ఈ 5 కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తాను 2,75,000 రూపాయలు. 2,75,000 రూపాయలకు హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ ఇస్తానండి. ఇదే ఫిక్స్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే లేదండి. 2,75,000 రూపాయలు నేను కారు ఇస్తే మీకు ఎటువంటి పెట్టుబడి అయితే ఉండదండి. తీసుకొని నడుపుకునేటట్టుగానే ఈ కార్ అయితే ఉంటుంది. ఒకసారి కారు మొత్తం చూపిస్తాను, చూడవచ్చండి ఫ్రెండ్స్, చూడొచ్చండి. Hyundai i20 sports variant అండి. ఫ్రంట్ బానెట్ పర్ఫెక్ట్గా ఉంది. హెడ్ ల్యాంప్స్ 100కి 80% హెడ్ ల్యాంప్స్ ఉన్నాయి. ఫాగ్ ల్యాంప్స్, బంపర్, గ్రిల్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. అలాగే కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చూడొచ్చు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ చాలా నీట్గా ఉంది. అలాగే టైర్స్ చూసుకున్నట్లయితే ఒక 60-70% టైర్స్ ఉన్నాయి. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. అలాగే చూసుకున్నట్లయితే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా అయితే ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ మొత్తం పర్ఫెక్ట్గా ఉంది. ఒక 70% టైర్స్ అయితే ఉన్నాయి. 60-70%. అలాయ్ వీల్స్ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. కార్ యొక్క లెఫ్ట్ సైడ్ లుక్ అండి. వెనకాల టైల్ ల్యాంప్స్ కానీ, బంపర్ కానీ, డిక్కీ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డీఫాగర్ ఉంది. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. అలాగే బూట్ స్పేస్ కూడా స్పేషియస్గా అయితే ఉంటుంది. మంచి లగేజ్ అయితే పట్టింది. చూడొచ్చు, ఎక్కడ బాడీ పేస్టింగ్ కానీ పంచింగ్ కానీ ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. డిక్కీలో ఎటువంటి రస్ట్ అయితే రాలేదు. స్టెప్ని 100కు 100% ఉంది. ఇంతవరకు యూజ్ చేసింది అయితే లేదండి. అలాగే చూసుకున్నట్లయితే కార్ యొక్క రైట్ సైడ్ లుక్ అనేది చూపిస్తున్నాను, చూడొచ్చు. కార్ యొక్క రైట్ సైడ్ లుక్ కూడా చాలా నీట్గా అయితే ఉంది. పెట్రోల్ కారు మెయింటెనెన్స్ అయితే ఉండదు. 10 సంవత్సరాల దాకా తిరిగి చూసుకునే పని అయితే ఉండదండి. టైరు ఒక 60-70% టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. సీట్ కవర్స్ మాత్రం ఒక 60% సీట్ కవర్స్ అయితే ఉన్నాయండి, చూడొచ్చు. రూఫ్ కూడా చూడొచ్చు, నీట్గా ఉంది. అలాగే డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. డోర్ పేస్టింగ్ పర్ఫెక్ట్గా ఉంది. పవర్ విండోస్ వర్కింగ్లో ఉన్నాయి. అలాగే ఫోల్డబుల్ మిర్రర్స్ అయితే ఉన్నాయి. ఆ మిర్రర్ కంట్రోల్స్ వర్కింగ్లో ఉన్నాయి. సీట్ కవర్స్ మాత్రం ఒక 60% అయితే ఉన్నాయండి. ఒకవేళ వేయించుకుంటా అంటే మాత్రం మంచి సీట్ కవర్స్ ఇక్కడ మీరు మనీ ఇస్తే హోల్సేల్లో వేసి పంపిస్తాను. కీస్ 2 కీస్ అయితే అవైలబుల్గా అయితే ఉన్నాయి. సింగిల్ సెల్ఫ్లో కార్ స్టార్ట్ అవుతుంది. ఎటువంటి స్టార్టింగ్ ట్రబుల్ అయితే లేదు. అలాగే స్టీరింగ్ నుండి ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. హారన్ మంచి వర్కింగ్లో ఉంది. సింగిల్ ఎయిర్ బ్యాగ్ అయితే ఉంది. రీడింగ్ 61,000 కిలోమీటర్ తిరిగింది. జెన్యూన్ రీడింగ్ అండి. క్లస్టర్లో ఎటువంటి వార్నింగ్ లైట్స్ అయితే రావట్లేదండి. అలాగే చూసుకున్నట్లయితే
జాయింట్ పెయిన్ के लिए डॉक्टर
మ్యూజిక్ సిస్టమ్ మంచి వర్కింగ్లో అయితే ఉంది. ఏసీ కూడా chill AC, automatic climate control AC మంచి వర్కింగ్లో ఉంది. అలాగే గేర్స్ కూడా స్మూత్గా పడుతున్నాయి. గేర్ షిఫ్టింగ్లో ఎటువంటి నాయిస్ అయితే రావట్లేదు. సింగిల్ ఎయిర్ బ్యాగ్ ఉంది, ఏబిఎస్ ఉంది. డాష్ బోర్డ్ లుక్ చూడొచ్చు. రూఫ్ కూడా పర్ఫెక్ట్గా ఉంది. ఎటువంటి షేడింగ్స్ కానీ ఎటువంటి మరకలు కానీ అయితే లేవండి. టైర్ వచ్చేసి ఒక 60 నుంచి 70% మధ్యలో టైర్ ఉంది. ఎలైవీలు ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. రైట్లో లెఫ్ట్లో ఉన్నటువంటి రెండు యాప్రాన్స్ కంపెనీ పేస్టింగ్ పంచింగ్తో పర్ఫెక్ట్గా ఉన్నాయి. అలాగే రేడియేటర్ పట్టి కూడా ఎటువంటి డ్యామేజ్ అయితే కాలేదు. ఇంజన్ యొక్క నాయిస్ చాలా సైలెంట్గా అయితే ఉందండి. బ్యాటరీ ప్రాబ్లం అయితే ఏం లేదు. ఇంజన్ ఆయిల్ గేజ్ నుంచి ఎటువంటి ఆయిల్ కానీ ఎటువంటి గ్యాస్ కానీ అయితే బయటికి రావట్లేదండి, చూడొచ్చు. అలాగే ABS anti lock braking system అయితే ఉందండి. ఇంజన్ యొక్క నాయిస్ పర్ఫెక్ట్గా ఉంది. అలాగే మొత్తం బానెట్ పేస్టింగ్ కూడా మొత్తం కూడా పర్ఫెక్ట్గా అయితే ఉందండి. 2013 i20 sports, 61,000 తిరిగింది. ఫస్ట్ ఓనరు, రెండు తాళాలు ఉన్నాయి, ఇన్సూరెన్స్ ఉంది. అన్నీ కలుపుకొని హైదరాబాద్ మేడ్చల్ డెలివరీ 2,75,000 రూపాయలు. ఇదే ఫిక్స్డ్ రేటు. దీనికి ఇంట్రెస్ట్ ఉంటే కాల్ చేయండి, లేకపోతే లేదండి. వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి. మీరందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ తమ్ముడు పీవీసీ మున్నానే. అందరికీ బాయ్, జై హింద్.